నమస్కారం, J9 news కి స్వాగతం. యువనేత లోకేష్ తోనే రాష్ట్ర అభివృద్ధి. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ముమ్మిడివరం టిడిపి పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. ఈ సందర్భంగా టిడిపి పార్టీ రాష్ట్ర కార్యదర్శి గుత్తుల సాయి మాట్లాడుతూ,
యువ నాయకుడు నారా లోకేష్ సేవలు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరమన్నారు. గాడి తప్పిన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకురావడానికి ఆయన చేసిన కృషి రాష్ట్ర ప్రజలు గుర్తించాలన్నారు. నారా లోకేష్ నిండు నూరేళ్లు టిడిపి పార్టీలో వర్ధిల్లాలన్నారు. సాయి లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ ఏఎంసీ చైర్మన్ గొల్లకోటి దొరబాబు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం సుదీర్ఘ పాదయాత్ర చేసిన యువ నాయకుడు నారా లోకేష్ అన్నారు. పార్టీ సభ్యత్వాలు రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎక్కడ లేని విధంగా నమోదు చేయించి కార్యకర్తలకు ఇన్సూరెన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన తీసుకోవడం జరిగిందన్నారు. రాష్ట్ర అభివృద్ధికి ఆయన సేవలు ఎంతో అవసరమని ఈ సందర్భంగా ఆయన లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మాల కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్ మాట్లాడుతూ నారా లోకేష్ యువనేతగా రాష్ట్రంలో చురుకైన పాత్ర పోషిస్తున్నారని, ఆయన సేవలు రాష్ట్ర ప్రజలకు ఎంతో అవసరమన్నారు. యువ నాయకుడు నారా లోకేష్ తోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో దాట్ల పృథ్వీరాజ్, తాళ్లరేవు మాజీ మార్కెటింగ్ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు, తెలుగు యువత అధ్యక్షులు కాకర్లపూడి రాకేష్, ముమ్మిడివరం పిఏసీఎస్ అధ్యక్షులు దొమ్మేటి రామకుమార్, తాడి నరసింహారావు, పిల్లి నాగరాజు, గోలకోటి దొరబాబు, బడుగుసాయి పాల్గొన్నారు.
వాళ్ళు కనబట్టలేదు అందరూ.
బాలయోగి, మహాత్మా బాలయోగి, మహాత్మా బాలయోగి.